నమస్కారం అండి, beauty with smile ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం భక్తి మార్గం అంశంలో కోరుకున్న వరుడు లేదా కోరుకున్న యువతి భార్యగా లభించాలంటే కోకిల వ్రతాన్ని చేసుకోవాలంట. అది గురు పౌర్ణమి రోజు. మరి అది ఏంటో, ఆ కోకిల వ్రతం చేసుకుంటే ఎలాంటి ఫలితాన్ని ఇస్తుందో తెలుసుకుందాం. సద్గుణ సంపన్నురాలైన యువతి భార్యగా లభించడం కోసం యువకులు తల్లిదండ్రులు మరిపించే ప్రేమానురాగాలను అందించే యువకుణ్ణి భర్తగా పొందాలని యువతులు ఆశిస్తూ ఉంటారు. వాళ్ళ కోరిక నెరవేరాలంటే కోకిలా వ్రతం చేయాలని శాస్త్రం చెప్తోంది. సాధారణంగా ఆడపిల్లలు తల్లిదండ్రుల దగ్గర కాస్త గారాబంగా పెరుగుతూ ఉంటారు. అంతటి అపురూపంగా పెంచుకున్న తమ కూతురికి ఎలాంటి భర్త లభిస్తాడోనని వాళ్ళు ఆందోళన చెందుతూ ఉంటారు. ఆమెకు తగిన జోడిని వెతకడంలో తాము పొరపాటు పడకుండా చూడమని దైవాన్ని కోరుతూ ఉంటారు. ఇక యువకుడి విషయానికి వచ్చేసరికి అతని గురించి కూడా తల్లిదండ్రులు అదే విధంగా ఆలోచిస్తూ ఉంటారు. తమ తర్వాత ఆ కుటుంబాన్ని చక్కదిద్దవలసిన బాధ్యత కోడలికే ఉంటుంది కనుక ఉత్తమురాలైన అమ్మాయి తమకి కోడలుగా లభించేలా చేయమని దేవుణ్ణి ప్రార్థిస్తూ ఉంటారు. ఎందుకంటే సరైన తోడు దొరకకపోతే అదొక జీవితకాలపు శిక్షగా మిగిలిపోతుందని ఇరు కుటుంబాల వాళ్ళు భావిస్తుంటారు. మరి జీవితాన్ని అన్యూహమైన మలుపు తిప్పే వివాహం విషయంలో అంతా మంచి జరగాలంటే కోకిలా వ్రతం చేయాలని శాస్త్రం చెప్తోంది. కోకిలా వ్రతం విచిత్రంగా ఉంటుంది. ఈనాడు సాయంకాలం నదీ స్నానం చేసి తెలకపిండితో కోకిల ప్రతిమ చేసి పూజ చేయాలి. నెల రోజుల పాటు అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ ఎవరు చేసినా అందమైన భాగస్వామి దొరుకుతాడని అంటారు. కోకిల తెలగపిండి ప్రధానంగా కావాలి. ఆషాఢంలో తెలగపిండి చేసుకోవాలి. కోకిలాదేవి అంటే ద్రుపదుని భార్య. ఈ కోకిలా వ్రతానికి సంబంధించి వివరాలు ఇంకా తెలుసుకుని నియమబద్ధంగా ఆచరించడం వల్ల ఆశించిన ప్రయోజనం లభిస్తుందని పెద్దలు అంటున్నారు. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ కొట్టండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీ మెయిల్ ఐడికి డైరెక్ట్గా రావాలనుకుంటే కింద కనబడుతున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. సబ్స్క్రైబ్ బటన్తో పాటు పక్కనున్న గంట సింబల్ని కూడా మీరు ప్రెస్ చేస్తే నేను ఎప్పుడు వీడియో చేసినా మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. ఇంకా మీకు ఎలాంటి వీడియోలు కావాలన్నా మీ విలువైన సూచనలు, సలహాలు మాకు కమెంట్స్ రూపంలో అందజేయండి. మా వీడియోని వాట్సాప్ ద్వారా, ఫేస్బుక్ ద్వారా షేర్ చేయండి. Thanks for watching.